ఎందుకు ఎప్పుడు చూడం మనం తొంభై ఐదేళ్ళు ఎవరెస్ట్ ఎక్కిండని, బాడీ లేదు అక్కడ పాపం.
వచ్చిన తర్వాత. హ్మ్.
బాడీ అప్పుడు నిర్ణయం తీసుకో, చల్ నీ అబ్బ నువ్వు మస్తు చెప్తున్నావు చాలు, నీ వల్ల తాకట్టు తిన్నా దెబ్బలు తిన్నా ఏమో ఇంకా నేను తిననంటది. సో అదేదో యవ్వనంలో చేయాలి. ఒక జెన్ సేయింగ్ ఉంటుంది, యవ్వనంలో ఉన్నప్పుడు ముసలివాడిగా జీవించు, ముసలితనంలో యవ్వనంలోకి రా అని ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అంటే యవ్వనంలో ఉన్నప్పుడు మైండ్ ఇన్స్టిగేట్ చేస్తూ ఉంటుంది, ఆ టైంలో బాడీని స్థిరంగా కూర్చోబెట్టు.
హ్మ్. హ్మ్.
ముసలితనంలో బాడీ ఏ పని చేయాలనుకోదు, అప్పుడు నీ మైండ్తో దాన్ని కొంత పని చేయించు.
అప్పుడు ఎవరెస్ట్ ఎక్కలేంగా.
ఎవరెస్ట్ గురించి అసలు క్వశ్చనే లేదు, నేను చెప్పేది డే టు డే లైఫ్. ముసలిగా అవుతున్న కొద్దీ నీ అంట్లు నువ్వే కడుక్కో, నీ బట్టలు నువ్వే ఉతుక్కో. ఎంత ముసలిగా అయితే అంత నీ సొంత పనులు నువ్వు చేసుకో ఎవ్రీ డే త్రో. ఇంట్లోనే, నీ ప్రపంచం బయట లేదు.
హ్మ్.
పొద్దున్న నిద్ర లేచిన ఇల్లంతా ఊడ్చుకో వన్ అవర్, తద్వారా నీ బాడీ కదులుతుంది, నీ బాడీ యాక్టివ్ అవుతుంది.
హ్మ్.
తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకో, లేచి మళ్ళీ వంట ప్రిపేర్ చేసుకో, నువ్వే నూరుకో, దంచుకో, వేయించుకో, మళ్ళీ.